హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూసాం కదా. అంటే బిగినర్కి బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది కొన్ని టిప్స్ తోటి చెప్పుకున్నాము. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. బ్లౌజ్కి ఆ చివర్లో మనం బ్యాక్ కట్ చేసాము, ఈ చివర్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఈ మిడిల్లో మాత్రమే మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి చూడాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ ఉండాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు మనకు ఓపెన్ క్లోజ్ ఉంటుంది కదా మన సైడు. ఫ్రంట్ కట్ చేసామంటే ఓపెన్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. ఈ ఓపెన్ సైడ్ మనము నెక్ వచ్చేలాగా వేస్తే క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. ఓపెన్ సైడే మనం నెక్ వేయాలి, అప్పుడే మనకు క్రాస్ అనేది మంచిగా వస్తుంది. ఇలా క్రాస్గా వేసుకొని కింద 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టాను. చూడండి, ఇక్కడ 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను కదా. ఇది సేఫ్ బెల్ట్ వేస్తాం కాబట్టి ఇలా ఫోల్డింగ్ పెట్టాను. ఇలా వేసిన తర్వాత చుట్టూ లైన్ వేసుకున్నాం స్కేల్ తోటి. ఇలా చుట్టూ స్కేల్ తోటి లైన్ వేసేసుకున్నాం. ఇది ఓన్లీ బిగినర్కి అర్థం కావడం కోసం అనే విషయం కోసమేనండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ నేను వీడియో అనేది తీస్తున్నాను. ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే వీడియో స్కిప్ చేయండి. బిగినర్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. మధ్య మధ్యలో టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చాం కదా. ఇచ్చిన తర్వాత ఏం లేదండి, బ్యాక్ పార్ట్ను ఇలా క్రాస్గా వేసాను, ఓపెన్ సైడ్ నెక్ వచ్చేలాగా వేసి కింద 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టాను, చుట్టూ మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనము బ్లౌజ్ వేసుకుంటే ఒంటి మీద ఎలా ఉంటుందో అలా సెట్ చేసుకొని ఫ్రంట్ నెక్ లెంత్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ లెంత్ కూడా చాలామంది రౌండ్గా రాదు, వి షేప్లో వస్తుంది, ఎక్కువ తక్కువ అవుతుంది అంటుంటారండి. దాని గురించి కూడా క్లియర్గా ఒక వీడియో అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది చూసేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకు పైన షోల్డర్ జాయింటింగ్తో కలిపి 6 ఇంచులు వచ్చింది. ఇలా 6 ఇంచులు వస్తే ఇక్కడ 6 ఇంచులు వేసేసాను కదా. ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఎక్కువ వెడల్పు కావాలి ముందు రౌండింగ్ అన్నోళ్ళకు 3/4 ఇంచు తీసుకోండి. ఇలా ఉంది కదా, ఇక్కడ నేను ఎండింగ్ మార్కింగ్ ఇచ్చుకోలేదండి, ఇక్కడ ఇస్తున్నాను. ఇలా ఇలా అయిన తర్వాత ఇక్కడ మనకు ఎక్కువ డీప్ కావాలంటే 3/4 ఇంచు వరకు పెట్టుకోండి. సారీ, పావు ఇంచు పెట్టేసుకొని రౌండ్ ఇచ్చుకోండి. లేదు నార్మల్ అనుకుంటే ఒక హాఫ్ ఇంచు కార్నర్లో పెట్టేసి ఇలా రౌండ్ ఇవ్వండి. చూడండి, ఒకసారి ఇలా వేసిన తర్వాత మరొకసారి అనేది ఇలా చెక్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత ఉక్స్ పట్టు వచ్చేసి ఇలా కొల బ్లౌజ్లో నుంచి మెజర్ చేసుకొని వేయచ్చు, కానీ వీళ్ళకి వచ్చేసి చెస్ట్ పైకి ఎక్కుతుందంటండి ఈ క్రాస్ బెల్ట్ అనేది. అంటే ఉక్సు పట్టి లెంత్ అనేది తక్కువగా పెట్టారు, పెట్టడం వల్ల అది పైకి ఎక్కిపోతుందంట. కాబట్టి వాళ్ళకి ఎలా పెట్టాలనేది కొల బ్లౌజ్లోంచి మనకు కరెక్ట్గా లేదు కదా, అలా లేనప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. నేను ఈ ఫార్ములాతోనే బ్లౌజులు కట్ చేస్తానండి. ఇది వచ్చేసి 37 ఉంది కదా, 37/4 10 కొట్టండి. 10 కొడితే ఎంత వస్తుందో అంత మనము ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఉక్సు పట్టి లెంత్ అంటే చెస్టును 10 భాగాలుగా డివైడ్ చేస్తే 10వ భాగం ఎంత వస్తుందో అది ఇక్కడ వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి 3.5 ఒక గీత వస్తుందండి. 37/4 37/10 కొడుతున్నాను ఉక్సు పట్టి లెంత్కు. ఇది ఉక్సు పట్టి లెంత్కు వస్తుంది. అలానే హ్యాండ్ డౌన్కి కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతానండి నేను. 3 ఒక గీత వస్తుంది, అంటే నేను 3 ముక్కలు వేసాను ఇక్కడ. 3.5 ఒక గీత వస్తుంది 37కు. ఇలా 3.5 ఒక గీత వేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది ఖర్చు కోసం అండి. మనము నెక్ పీస్ వేస్తాం కదా, దానికి మిడిల్లో డాట్కి అలానే కింద సేప్ బెల్ట్ జాయింటింగ్ కలిపి ఒక 1 ఇంచు తీసాను. 1 ఇంచు లేదా 1.25 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మనం ఈడ తీసాం కదా 3.75 ఇంచులు అంటే 3.5 ఒక గీత, అది ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా పెట్టేసుకొని షోల్డర్ సెంటర్ నుంచి ఇలా లైన్ వేసుకోండి. ఇది మనం మిడిల్ డాట్ కోసం వేస్తామండి. ఈ లైన్ అనేది షోల్డర్ సెంటర్ నుంచి కింది వరకు వచ్చిందంటే మనం మిడిల్ డాట్ లెంత్ చూసుకోవడం ఈజీగా ఉంటుంది. ఈ మిడిల్ డాట్ వచ్చేసి పైన మనము షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇక్కడ ఉంది కదా మన ఖర్చు, దీన్ని వదిలేసాను హాఫ్ ఇంచు. దీన్ని ఇలా వదిలేసుకొని ఇలా షోల్డర్ను మిడిల్కి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి ఆ ఖర్చుకు వదిలేసింది వదిలేసి అక్కడ నుంచి ఇలా మీరు చూసారనుకోండి ఇక్కడికి వస్తుంది. మిడిల్ డాట్ ఎండింగ్ అండి, ఇది ఎండింగు. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను, కింద సేప్ బెల్ట్ జాయింటింగ్ కావాలి కదా అలా పెట్టాను. ఇప్పుడు ఎండింగ్ డాట్ పెట్టాను కదా, అలానే మిడిల్ డాట్ను కూడా చూస్తున్నాను. మిడిల్ డాట్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది నాకు. మిడిల్ డాట్ అక్కడికి వచ్చింది, ఎండింగ్ డాట్ కిందికి వచ్చింది. దానికి హాఫ్ ఇంచు కలిపాను కదా. ఈ మిడిల్ లైన్ వేసాం కదా మన షోల్డర్ నుంచి, ఆ లైన్ నుంచి ఇటు ఇంచు పావు అటు ఇంచు పావు, ఇక్కడ ఇంచు పావు ఇక్కడ ఇంచు పావు. ఈ సైజుకు అంటే మనం మీడియం సైజుకి వస్తుందండి బ్లౌజు. ఇంచు పావు పట్టేస్తే సరిపోతుంది. టోటల్ మీద 2.5 ఇంచులు ఈ మెయిన్ డాట్ ఉంది. అక్కడ నుంచి ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చుకోండి. చూసారా షేప్ ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ ఈ మిడిల్ డాట్ పట్టినప్పుడు మన క్లాత్ తగ్గిపోతుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు నేను ఇలా బయటికి లైన్ వేసాను. ఇలా వేసుకోకపోతే మనం ఉక్సు పట్టి ఉక్సులు పెట్టుకున్నప్పుడు గ్యాప్ వస్తుందండి, టైట్గా ఉంటుంది. కాబట్టి ఇలా వేసుకోండి. ఇక్కడ చెప్తున్నా అండి, మిడిల్ డాట్ నుంచి మిడిల్ డాట్ ఎండింగ్ డాట్ పెట్టేసుకున్నాను. ఖర్చుకు హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. అటు ఇటు ఇంచు పావు ఇంచు పావు పెట్టి మెయిన్ డాట్ మార్కింగ్ ఇచ్చాను. అలా ఇచ్చిన తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాట్ ఎలా వేసుకోవాలనేది చూడండి. ఇలా ఉక్సు పట్టి లెంత్ను మెజర్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టాను కదా, ఆ మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసి ఇలా 2.5 ఇంచుల పొడవుతోటి వేసాను. 2.5 ఇంచుల పొడవు, అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు అనేది ఈ డాట్కు ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఈ రెండింటి మధ్యలో ఉన్న గ్యాప్ను బట్టి ఇక్కడ మనం చంక సైడు డాట్ వస్తుంది కదా, అది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతు తీసానండి. లోతు మనం ఓన్లీ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే తీయండి.
ఈ లెంత్ అనేది ఎక్కువ ఉందండి కాబట్టి కొంచెం లెంత్ తగ్గించాను. అంటే షేప్ అనేది రౌండ్గా రావాలన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఈ లెంత్ ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు ఉక్సు పట్టి సైడు డాటు మిడిల్ డాటు మధ్యలో 2 ఇంచుల గ్యాప్ ఉంది. ఆ 2 ఇంచుల గ్యాప్ ఇక్కడ కూడా ఉండేలాగా చూసుకొని ఇక్కడ చంక సైడ్ మార్కింగ్ చేశాను, డాట్ మార్కింగ్. అలా ఇచ్చిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కట్ చేయండి. ఇలా ఈ మూడింటి మధ్యన గ్యాప్ అనేది సేమ్ ఉండాలండి. ఇలా మనము మూడింటిని కలిపితే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తేనే మనకి ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. ఇది వచ్చేసి షార్ప్గా రావాలంటే ఎలా వేసుకోవాలి ఈ డాట్ మనం కుట్టేటప్పుడు, రౌండ్గా రావాలంటే ఎలా వేసుకోవాలనేది కూడా మనం స్టిచ్చింగ్లో చూద్దామండి. అదొక మరొక వీడియోలో చూద్దాము. వీడియో లెంత్ అయిపోతుంది కదా, ఓన్లీ ఇప్పుడు కటింగ్ చూద్దాం. ఇలా మొత్తం మార్కింగ్ ఎలా ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే కస్టమర్ వచ్చి ఆగారండి. వాళ్ళు డ్రెస్ ఏదో ఆల్టరేషన్ కావాలన్నట్లు ఆగారు. వాళ్ళు అలా ఒక సైడ్లో నిలబడితే వీడియోలో కనిపిస్తున్నారు. ఇలా నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేశాను కదా. ఇలా కట్ చేసిన తర్వాత దీనికి సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ని పంపించేస్తానండి, వాళ్ళు వెయిట్ చేయలేరు కదా. వాళ్ళని పంపించిన తర్వాత మనం సేఫ్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా నాకు ఇంట్లో వీడియో తీసుకుంటేనే ఈజీగా ఉంటుంది, ఆఫ్ ఆన్ చేసే పని. ఏమంటే పక్కన వాళ్ళు కూడా డోర్ కొడుతుంటారు ఇంటి దగ్గర కూడా, అలానే షాప్లో కూడా కస్టమర్లు వస్తుంటారు. మధ్య మధ్యలో వీడియోను స్కిప్ చేస్తూ నేను వీడియో అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి సేఫ్ బెల్ట్ వేయడం కోసం ఇక్కడ రాసుకుంటున్నాను, వీడుతూ రాశాను. వాళ్ళని అడిగితే వెయిట్ చేస్తామన్నారు. వాళ్ళు వెయిట్ చేస్తుంటే నేను మెజర్మెంట్లు అనేది ఇక్కడ తీస్తున్నాను. ఇక్కడ వీడియో నేను చూసుకోలేదండి, కనిపిస్తలేదు. ఇక్కడ వచ్చేసి 3.5 వస్తే ఇదే 3.5 వేసేసుకున్నాను, దీనికి ఖర్చు ఏమి యాడ్ చేసుకోలేదు. మిడిల్ వచ్చేసి ఇక్కడ 3.5 దగ్గర 2 ఇంచులన్నర పెడుతున్నాను. అంటే మనము సేమ్ అది డాట్ ఎక్కడ పడతామో అక్కడ వచ్చేలా కొలత తీసుకున్నాను. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు ఉంది, 3.5 తీసాను. అంటే స్టార్టింగ్లో 3.5, మిడిల్లో 2.5, చివర్లో 3.5 ఇలా వచ్చేలాగా ఈ సేఫ్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఇది ఇక్కడ వీడియో అనేది కట్ అయిందని చూసుకోలేదు నేను, ఇటు సైడు వస్తుందా రాలేదని గమనించుకోలేదు. ఇలా సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. చూసారా, ఇలా సేఫ్ బెల్ట్ని కట్ చేశాను. ఇక్కడ మిగిలినది వచ్చేసి మనం ఇక్కడ డాట్ ఇలా పట్టేసామంటే ఈ సేఫ్ బెల్ట్ అనేది బ్లౌజ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నేను లైనింగ్ వరకే కట్ చేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి.